అబ్బబ్బబ్బబ్బా, ఇంట్లో ఇంట్లో గొడ్డలి చాకరీ చేసుకోలేక చచ్చిపోతున్నాను. ఈ ఊళ్ళో ఉన్న వాళ్ళు కలహ కట్టి గొడ్రాలు, కలహ కట్టి గొడ్రాలు అందరూ నన్నే ఆడిపోసుకుంటున్నారు. అయినా మా బామ్మ మాట విని ముసలోడి దగ్గర పెద్ద ఉంటుంది, కింద నుంచి పై దాకా, పై నుంచి కింద దాకా దిగి వస్తాడంటే ఈ ముసలోడికి మూడో పెళ్ళం కింద తగులడతాడు. అయినా అదంతా నా కర్మ కాకపోతే పొద్దుననగా పొయ్యి కూర్చున్నాను. పొయ్యి కిందకి కట్టెలు కూరగాయలు తెస్తానన్నాడు. ఆ వచ్చేదేదో మా కేశవులాగా ఉన్నాడేమిటి? ఒరే కేశవా, కస్తూరి రంగ రంగ మాయన్న కావేటి రంగ రంగ, శ్రీరంగ రంగ రంగ మాయన్న కావేటి. అంగడికి వెళ్ళినారు మా వారు ఇంకనూ రాలేదుగా, శ్రీరంగ రంగ రంగ మాయన్న కావేటి రంగ రంగ. ఈ గొడ్డిని చాకిరీ చేసుకోలేక ఆ వచ్చేదేదో మా కేసులాగా ఉన్నాడేమిటి? ఒరే కేశవా! అమ్మో, వీడెవరితోటో గొడవపడి వచ్చినట్టున్నాడు.
అనుకున్నావు ఏడ్చాలో పోదా ముండ ఆడ సమాధానం చెప్పుకునే ముండ కొడుకు నువ్వు కూడా మాట్లాడుతున్నావే. చాలా మంది చూసావు ఇటువంటి ముండల్ని.
ఎవరినిరా తిట్టుకుంటూ వస్తున్నావు?
ఆయన లేడు వడ్డమాను బెమ్మయ్య అన్ని తగదా గోధం ఉంటున్నాడు మనిషి, ఉపయోగం లేదు తపయోగం లేదు, అన్ని తగాదాలే అవగడు మాడ.
ఎవర్రా? ఆ ఏం చేశాడు? అయ్యయ్యో, ఏం చేశాడు? ఏం చేశాడు రా?
నేను అడావుడిగా నేను ఇంటికి వస్తున్నా, మనం బాగానే వచ్చు కదా, గోలికాయలు ఆడుకున్నావా?
వస్తున్నావు. ఆహా,
అది కూర్చుంటే లేవలేడు, లేస్తే కూర్చోలేడు, గుంటలో గోలి చేసే సత్తా ఉందా ముండకి?
నాకు తెలీదు కదరా.
లేలే వెళ్ళిపోయాడు, ఎప్పుడు వెళ్ళిపోయాడు.
వెళ్ళిపోయాడా?
అబద్ధం గురించి చెప్పాలి, నాకు కూడా మనసులోకి వచ్చింది లేండి.
ఆహా,
ఎప్పుడు ఆడాడు కానీ ఇప్పుడు ఆడగలనా ఆడలేనని అనుమానం వచ్చింది.
వచ్చింది.
గుంటలు కూడా తీసాం, నీ పూసి పువ్వులు చల్లుదామని.
గుంటలు దేనికిరా?
గుంటలు ఏం చేస్తావు?
ఏం చేస్తారు
గోలికాయలు ఆడుకోవాలి, గుంటలు తీసుకొని బయటికి పోవు, ప్రపంచం తెలుసు. ఆ పదికి మంది ఒకటి చేసుకున్నావు, ఎప్పుడు చూసినా బయట పడుకుంటే లోపల పడుకోడు.
తెలీదు. కొడుకోడు అదే కదరా నాయన.
చక్కని పండు తినేవాడు ఇప్పుడు అది తిండి ఇంకొకటి తిన్నీడు.
అవునరా నాయన.
అదే కానీ నాకు అనుమానం, వెళ్ళేప్పుడు గురువుగారు చూసే చూసుకుని చేస్తున్నావా చూడకుండా చూసావు?
నన్ను ఎక్కడ చూడనిచ్చారా నాయన?
అవునులే, గుప్పెట్టు గుప్పెట్టు పోసారు తలమ్మ, అదే మొహం కనపడకుండా.
అవునరా,
అది దున్నేది కాదు, దోహేది కాదు, గానా తింటాం గాట పడుకోవడం.
కాదు కాదు, అంతే అంతే, పనికి రావాలి కదరా నాయన.
ఎత్తపూట కదా వ్యవసాయం పనికి రాకుండా పోయింది. అది ఏమండి, అంగడికి వెళ్ళామండి,
వెళ్ళారు. ఏది కూరగాయలేవి? అయ్యగారేరా?
ఏమిట్రా మళ్ళీ ఏమైందిరా? ఒరే కేశవా, ఏమిట్రా ఎక్కడ పెట్టారా?
అన్నీ కొన్నాము, అక్కడే పడేసి వచ్చా.
అన్నీ కూడా అక్కడే పారేస్తాం ఏమిట్రా నాయన?
అది కొనమన్నారు కానీ తీసుకెళ్ళమని చెప్పలా. నా వెనక మళ్ళీ వచ్చానండి, ఊరి చివరి దాకా వచ్చాను. మీకు మళ్ళీ ఇంతలో బొట్టు పెట్టుకో
ఆవిడ భక్తి ఆవిడరా నాయన.
ఆవిడ బట్టి ఆవిడ ఆయన గుళ్ళో పోయి గంట కొడితే పిల్లలు పుడతారా? మన కష్టం మనం పడాలి కదా. వేసి ఇత్తనం ఇత్తనం వేస్తే కదా మొక్క బతికి, వేసి ఇత్తనాలు బతకరా.
పడాలి కదరా నాయన. అవును అవునవును,
దుక్కి లేనాడికి పొలం ఎందుకు, దుక్కి దున్నేవాడికి పొలం కాదు, దున్నడు ఇంకో దున్ననీడు.
పొలం అవును దున్ననేవాడు అంతేరా నాయన.
ఆ లోపలికి వెళ్ళానండి, రెండు తలుపులు కలుసుకుపోయి.
రెండు తలుపులు మూసుకుపోయినాయా?
అయితే ఇక్కడ వ్యవహారం జరిగింది.
ఏమిటి అది?
ఒక కిటికీ సందు ఉంది, సందులో కొండ చూసి ఎక్కడ సుఖపెట్టపోయినా అక్కడ సుఖపెడతా లేకున్నా ఇక్కడ సుఖపెట్టి చచ్చింది.
అక్కడేం చేస్తున్నాడు?
పెద్ద టుంకుటియ్యాలుంది, దాని మీద కూర్చొని వెనక్కి ముందుకు వెనక్కి ముందుకు ఊపుతున్నాడు.
అయ్యయ్యయ్యో, ఏమని
అడిగా, ఆ ఊపేది అమ్మగారు ఊపొచ్చు కదా అన్న.
దానికి ఏం చెప్పాడు?
ఊపింది అన్నా, ఊపాను, ఇప్పుడు ఊపలేకపోతుందా?
ఇది ఇది వరుస అండి.
ఏం చేస్తా, అన్ని చందాలు చేస్తా, అన్ని చేస్తాను. అదే కానీ గురువుగారు బాగా తినే పదార్థాలు అంటే ఏమి ఇష్టం అండి?
జీడిపప్పు బాగా ఇష్టం, అమితమైన ప్రేమ రా నాయన. జీడిపప్పు అంటే చాలా ఇష్టం.
అంటే గుళ్ళేద్దాం బద్దలేద్దాం, గుళ్ళు గుట్ట కట్టం బద్దలేద్దాం, తేలిక చేయడం అవుద్ది.
అవునవును.
పని చేద్దామండి.
ఏమిటి?
జీడిపప్పు బదులు మన దొడ్డు గన్నేరు చెట్టు ఉంది కదా, గన్నేరు పప్పు ఎంత పేడైపోతాడు.
గన్నేరు, ఒరే గన్నేరు పప్పు తింటే చచ్చిపోతారా నాయన?
అదే కానీ మాట
ఏమిటి
ఇట్లా అడిగాను అనుకోబాక, మ్యాచ్గా మనం మన ఇంటికి ఎందుకు వచ్చాడు?
ఏమనుకో చెప్పరా? చే అప్రచ్చుడా, ఏమిటి నువ్వు చూస్తుంది?
నేను చూసా మధ్యాహ్నం, నిన్న మెత్త మధ్యాహ్నం వచ్చాడు ఆయన.
గురువు గారి కోసం వచ్చాడు, లేడని చెప్పాను.
అంటే నువ్వేమని చెప్పా? లేడు లేడంటే వద్దామనేగా.
ఏమిట్రా పెద్ద మనుషులు పట్టుకుని?
కుటుంబాన్ని అప్రతిష్ట పాలు చేయబాక చేసుకోవే, నువ్వు ముందు పొరపాటు పడ్డావు.
ఒరే నాయన, ఆయన పంతులు గారు దేనికి వచ్చారు తెలుసా? గురువు గారికి సంభావన ఇవ్వడానికి వచ్చారు. ఆయన లేదన్నా వెళ్ళిపోయారు.
అట్ట ఎందుకు వెళ్తా, అంత తేలిక వెళ్ళే మనిషి కాదులే.
ఆ చిచ్చే, నా మడి అంత అభ్యంతరం చేశావు. నేను లోనికి వెళ్ళి స్నానం చేస్తుంటే గురువు గారు వచ్చారు.
అమ్మగారు వేడిగా ఉన్నారా చల్లగా ఉన్నారా?
పట్టుకుని
అమ్మగారు పుట్టినరోజు కదా,
ఎన్ని రకాల పిండి వంటలు వండామండి ఎలా?
మరి నువ్వు తిన్నావట్రా?
నేను నిన్న మీ వంతు మీకే వచ్చింది, వాయిని వాయిని వడ్డిస్తున్నారు తిందు కానీ.
ఇదేంటి వ్యవస్థ? భార్యాభర్తలమేనా అంత దూరంగా ఉన్నారు? ఇదేంటి శాస్త్రి గారు, కాస్త దగ్గరికి రండి, కాస్త దగ్గరికి రండి.
కలకంటి, కలకంటి, ఏమిటి?
రండి. చూసారా?
విగ్రహం మాత్రం ఉంది, ఎందుకు పనికిరాని విగ్రహం. ఏమ కర్ర ఇగో ఇది నిలబెట్టే పద్ధతి. ఆ కర్ర నిలబెడితే నా బ్రతుకు ఇట్లాగ ఎందుకు అవుతుంది? ఏం వంగిపోతుంది?
ఇరిగిపోద్ది.
విరిగిపోదండి. పెట్టే విధంగా పెడితే కర్ర ఎందుకు విరిగిపోద్ది? అంతా మీరు ఇక ఆయన సావాసంతో పడి ఇట్లాగే కట్టారు. అంతా నా కర్మ అండి. మిమ్మల్ని ఎప్పుడైతే కట్టుకున్నాను అప్పుడు నా గొంతు కోసుకున్నాను. ఎప్పుడైనా ఏమండి తోటకూర ఏది, ఈ పూటకు కూరేది, తోటకూర ఏది, తోటకూరను చూపకుంటివా నా చేతుల్లో తెచ్చదు, తోటకూరను చూపకుంటివా నా చేతుల్లో తెచ్చదు.
తోటకూర తెచ్చి అత్తోటను పడవెత్తి, తోటకూర తెచ్చి అత్తోటను పడవెత్తి, ఓటుగా నీతో వాటముగా సయ్యాటలాడవచ్చి,
ఏ రమణికి ఇచ్చేవు రాగి చెంబు ఏది, ఏ రమణికి ఇచ్చేవు చెంబు నాకును చూపకుంటివా నా చేతుల్లో తెచ్చదు, చెంబు నాకును చూపకుంటివా నా చేతుల్లో తెచ్చదు.
రాగి చెంబు తెచ్చి అత్తోటను పడవెత్తి, రాగి చెంబు తెచ్చి అత్తోటను పడవెత్తి, ఓటుగా నీతో వాటముగా సయ్యాటలాడవచ్చి.
కృష్ణా జలమేది అదృష్టపు ధనమేది, కృష్ణా జలమేది అదృష్టపు ధనమేది, ధనము నాకును చూపకుంటివా నా చేతుల్లో తెచ్చదవు, ధనము నాకును చూపకుంటివా నా చేతుల్లో తెచ్చదవు.
నా జలమదిగో అదృష్టధనమిదిగో, కృష్ణా జలమదిగో అదృష్టధనమిదిగో, ఓటుగా నీతో వాటముగా సయ్యాటలాడవచ్చి. ఓసి నీ గొప్ప డగరా, నీవు పని చేసుకోలేవని దాసి తీసుకొచ్చిన దాసిని.
అఘోరించి రెట్టే ఉంది కానీ వచ్చావా?
అమ్మా, ఏమిటమ్మా అతని అలా కొట్టకూడదమ్మా.
అయ్యో నీ వ్యవతివే వగలాడి నాకు నీతులు చెప్పొచ్చా? ఎవరికండి ఇది?
అమ్మా చంద్రమతి, మా ఆవిడ నోటికి ఈ ఊరు కాపులు కరణాలు కాదమ్మా, దెయ్యాలు భూతాలు కూడా భయపడతాయి. అమ్మా నీవు ఓర్పు వహించి పెట్టింది తింటూ కాలం ఎల్లబుచ్చు తల్లి, నీకు దీర్ఘాయురారోగ్యం కలుగుగాక.
ఏమండి శాస్త్రి గారు, ఇటు రండి, దగ్గరికి రండి. నా గురించి ఏ ప్రతిబింబం ఎప్పుడైనా నీ మొహం చూసుకొని తెచ్చావా? సత్రం నిస్త్రకలు వేరుకునే మొహం నువ్వును. నా గురించి ఏమన్నా చెప్పావా? నా గొప్ప చెప్పావా? నా మంచి చెప్పా చెప్పావు. ఆ మరి ఎక్కడికి వెళ్ళిపోతున్నావు? ఏ చెప్పావు వెళ్ళిపోతున్నావా? ఎక్కడికి వెళ్తున్నావు? రచ్చబండ దగ్గర పురాణ కాలక్షేపం ఇంకా ఇప్పుడే వచ్చావు అంగడి నుంచి, మళ్ళీ వెళ్ళిపోతున్నావు. ఇంకా పిల్లలు పుట్టమంటే శాస్త్రి గారు, ఇంకా పిల్లలు పుట్టమంటే ఎక్కడ పుడతారు?
కంటి అమ్మగారి చేత పని చేయించుకో, నువ్వు దాసి చేత పని చేయించుకో.
ఆహా,
నేను ఇప్పుడు అట్లా పోయి ఇట్లా వస్తా,
అట్లా పోయి ఇట్లా వస్తారు.
అట్లా పోయి ఇట్లా వస్తా.
పోయిరండి పోయిరండి అంతే. నా పని కూడా ఆవిడే చూస్తుందా?
నీదు పని నువ్వు చెప్పినట్టు చేస్తుంది పని,
ఆ పని కూడా చేస్తుందా?
నువ్వు చెప్పినట్టు చేస్తుంది.
అదేనండి, ఆ పని కూడా చేస్తుందా అంటున్నా.
నీకైతే మరి చెప్పేది
అబ్బా, నా పని కూడా చేస్తుందా, మీ పని చేస్తుందా?
ఇద్దరు పని చేస్తుందిలేవే.
ఇద్దరు పని చేస్తుందంట.
జాగ్రత్తగా కొంచెం
అబ్బా నాకు తెలుసులేండి, నేను చెప్పి చేయించుకుంటే ఎందుకు.
జాగ్రత్తగా చెప్పు, కోప్పడకుండా కోప్పడకుండా జాగ్రత్తగా చెప్పు.
సరే సరే వెళ్ళండి. అయ్యో కోపడతాను అసలు, నా దగ్గర కోపం అనేది ఉందండి నాగేశ్వరరావు శాస్త్రి గారు. అసలు చూడండి వ్యాఘ్ర శాస్త్రి గారు.
కోప్పడకుండా చెప్పు.
ఇంతకీ నీ పేరేమిటమ్మా?
నా పేరు చంద్రమతమ్మ.
నా పేరు నా నీ పేరే కదా అడిగింది. చంద్రమత మందమతో నాకు తెలీదు, హంసనారి అని పిలుస్తా పలకాలు, అర్థమైందా? హంసనారి, హంసనారి.
అమ్మా అమ్మా, నా కుమారుడమ్మా,
ఎవడే వాడు? నీకే ఒకటి తికానా లేదు, మళ్ళీ నీ కుమారుడికి ఒకటా? దీనికేం తక్కువ లేదు. ఒరే ఇట్రా రారా, అబ్బబ్బబ్బ రారా, ఏమనుకుంటావురా? సరే పసిబిడ్డ అయితే మూడు పూట్ల తిండి పెట్టాలి కదా.
పసివాడమ్మా.
ఒరే పూజ సమయం ఏంది కాబట్టి పూజకు పూలు దర్భలు కోసుకురా, మా కేసులు కూడా వెనకాల తీసుకుపో. అయ్యో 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 అంటావేమిటి, అయ్యో అంటావేమిటి, అయ్యో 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 ఏమిటి శ్రీరంగ నిధులు చెప్పడం అనుకున్నావా? మరి ఏం చేస్తున్నావే నువ్వు? వెళ్ళకోకుండా ఏం చేస్తున్నావురా? వెళ్తావా లేదా? అమ్మా ఏమండి శాస్త్రి గారు చూశారా? ఏమే నిన్ను అసలు ఏమన్నా అన్నానా? మరి మరి వాడి చేత ఎందుకే ఇట్లాంటి మాటలు చెప్తున్నావు? నువ్వు వెళ్ళరా, నువ్వు వెళ్తావా వెళ్ళవా? ఇప్పుడు చెప్పు. ఏదో విధంగా చెప్పి నచ్చ చెప్పి పంపించు. వెళ్ళు. అందరూ నా ప్రాణాలు తీస్తానికి తగులాడతారు. చీపురు పట్టుకుని ఇల్లు తిమ్మవి నిన్నేనే. అయ్యో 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 అయ్యో, ఏం చేస్తున్నావే? ఇల్లు చిమ్ముతున్నావా? అయ్యో అయ్యో, చూసారా, ఇల్లు చిమ్ముతుందంట. చీపురు పట్టుకునే పద్ధతి తెలీదు. నన్ను వచ్చావంటే తెలియకపోతే అడగచ్చు కదే, చెప్తాను. ఇదిగో చీపురు ఈ విధంగా పట్టుకుని ఇదిగో ఇలా. ఓ చిన్న అమ్మ, కడుపు మాడ, ఒక బిడ్డ వచ్చిన వాళ్ళు కొట్టొచ్చిన వాళ్ళు అన్నారు, తోసేసావేమిటి?
లేదమ్మా, నేను త్రోయలేదమ్మా.
అంటే నేను పడిపోయానా? నేను పడిపోయానా?
లేదమ్మా,
మరి ఎవరు లేపుతారే? ఎవరు లేపుతారే?
నేనే లేపుతానమ్మా.
లేపరే, లేపవే, లేపవే. అమ్మో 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 అమ్మో, నా భోషానంలో నా సొమ్మంతా పెట్టుకున్నాడు. ఏమండి, ఇదేనా మీరు నేర్పేది? అసలు విషయం ఏమన్నా తెలుసా మీకు? చీపురు పట్టుకుని ఈ విధంగా ఇల్లు ఊడవాలన్నా. అయ్యో అయ్యో అయ్యో, ఏమే దాసి, నా ఇంట్లో పనిచేయటానికి వచ్చావా? రాని వాత భోగభాగ్యాలను ఉంచడానికి వచ్చావటే?
మీరేమి చెప్పినా తప్పక చేస్తుందనమ్మా.
చేస్తావు కదా. నా నడుమంతా నొప్పిగా ఉంది, నా కాలు నొక్కవే. ఓసి హంసనారి, ఈ కాలుకు ఇంకో దాచిని కొనుక్కోను, ఈ కాలుకు ఇంకో దాచిని కొనుక్కోను. అమ్మో అమ్మో అమ్మో, ఒక బిడ్డొచ్చిన వేళ ఒడ్డొచ్చిన వేళ అన్నారే, ఇలాగైతే అయిపోయినట్లు. కానీ ఏమిటి ఏడుస్తున్నావేమిటి?
లేదమ్మా,
అయ్యో అయ్యో అయ్యో, ఇదేమి తలరాతే?
ఏడవలేదమ్మా, ఏడవలేదమ్మా.
ఏడవలేదు కదా, నా సంగతి నువ్వు ఎరిగితివి కదా. ఇందాక చెప్పినటువంటి నియతులు ఇప్పుడు చెప్పావనుకో, ఇప్పుడు చూసితివి కదా. మొట్టమొదటిగా ఈ గది శుభ్రం చేసుకుని లోనికి రా, అర్థమైందా? బట్టలు ఉతకాలి, పూజ సామాన్లు తుడవాలి. ఎప్పుడైనా నాకు మనసు చలించి ఇంత పెడితే తినాలి. అప్పటి వరకు నువ్వు కానీ నీ బిడ్డ కానీ ఆ తినే పదార్థాలు కానీ అడిగితిరా, నా సంగతి చూసితివి కదా. అలా దిక్కులు చూస్తావేమిటే? చీపురు పట్టుకుని లోపలికి రా.
ఇంతేనా బ్రతుకింతేనా, ఇంతేనా బ్రతుకింతేనా, అంతే కానని పెను చింతేనా, అంతే కానని పెను చింతేనా, ఇంతేనా బ్రతుకింతేనా. నీ దాన బాధరా శ్రీరామ బాసరావే దరిగానలేది దాసి దాసి శోకాల లోకాలిదేనా కిల్తేనా బ్రతుకిల్తేనా కిల్తేనా బ్రతుకిల్తేనా అంతే కానని పెను చిల్తేనా అంతే కానని పెను చిల్తేనా చిల్తేనా. సుడిగాలి వడిలో జడివాన వడిలా నడినేట నావా నడయాడనోనా. సుడిగాలి వడిలో జడివాన వడిలా నడినేట నావా నడయాడనోనా. చుక్కాని వెలిగే తెరచాప తిరిగే చుక్కాని వెలిగే తెరచాప నడినేట నావా నడయాడనోనా శోకాల లోకాలిదేనా గిల్తేనా గిల్తేనా గిల్తేనా.